అమ్మలగన్నయమ్మ ముగురమ్మలమూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడు పాఱడి పుచ్చిన యమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్ధియిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి విజయవాడ కనకదుర్గా అమ్మవారి దేవస్థానాన్ని మనం వీక్షిస్తున్నాం. ఈ గోపురాన్ని శిఖరాన్ని కొత్తగా నిర్మించారు. ఈ గోపురాన్ని చూస్తున్నాం. అమ్మవారికి ఇప్పుడు హారతిస్తున్నారు. దేవాలయం ఇంకొక ఐదు నిమిషాలు క్లోజ్ అయ్యేటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఈ రావి చెట్టు ఇది అనాదిగా ఈ కొండ మీద ఉన్నది. ఇది చాలా మందికి తెలవదు అసలు ఇక్కడ చెట్టు ఉందని కూడా. ఇక్కడ ఎంతో మంది ఉపాసకులు, సిద్ధులు, గొప్ప గొప్ప శ్రీ విద్యోపాసకులు, మహావిద్యోపాసకులు ఎంతో మంది ఇక్కడ తపస్సు చేసినటువంటి ఇంద్రకీలాద్రి మీద దుర్గా అమ్మవారిని మనం దర్శనం చేసుకున్నాం. చాలా పరమ పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం. ఆ అమ్మలగమ్మ అమ్మలగన్న అమ్మ అయినటువంటి ఆ అమ్మ మనందరినీ కూడా రక్షించుగాక, జగత్తుని రక్షించుగాక. దుర్గే స్మృతా హరసి భీతి మశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ధ చిత్త అని చెప్పి ఆ అమ్మవారిని మనం ప్రార్థిస్తూ ఉంటాం. మరి ఈ అనాదిగా ఉన్నటువంటి దేవాలయానికి శృంగేరి స్వామివారు, కంచి స్వామివారు అందరూ అనేక పీఠాధిపతులు వచ్చారు. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామివారు ఇక్కడ శ్రీచక్రాన్ని వేశారు. కాబట్టి అమ్మవారు అప్పటి నుండి కూడా శాంతించి లోకాన్ని రక్షిస్తుంది. మరి మనకు కాలజ్ఞాన కర్త అయినటువంటి బ్రహ్మగారు దాంట్లో కూడా ఈ కృష్ణానది ఎప్పుడైతే పొంగి కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను తాకుతుందో అప్పుడు కలియుగాంతం అవుతుందని చెప్పి కూడా మనకందరూ కూడా జానపదులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇంత మహిమ కలిగినటువంటి దేవాలయం. సంతోషంగా ఎట్లా అనిపిస్తుంది దేవాలయ దర్శనం అమ్మవారిది?
ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే రామభద్ర క్షేత్రంలో ఏ కార్యక్రమం అంటే యంత్రానికంటే పూర్వము, అంటే దేవాలయ ప్రతిష్ట చేయడానికంటే పూర్వం నుండి ఈ కనకదుర్గ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఆ యంత్రాన్ని కూడా స్థాపన చేసే యంత్రాన్ని కూడా ఇక్కడ అమ్మవారికి తాకించడం అనేటువంటిది పాదాల దగ్గర పెట్టి తీసుకుని వెళ్ళడం జరిగింది. అలాంటి అమ్మ అనుగ్రహం రామభద్ర క్షేత్ర భక్త బృందానికనే కాకుండా ఎస్ఆర్బిసి ద్వారా చూస్తున్నటువంటి భక్తులకందరికీ కూడా లభించింది. జై శ్రీరామ్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తు.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అటువంటి అమ్మలగన్నయమ్మైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణైనటువంటి జగదంబ లోకాన్ని, జనాల్ని అందరినీ కూడా అనుగ్రహించుగాక. ఎస్ఆర్బిసి ప్రేక్షకుల్ని ప్రత్యేకంగా అందరినీ కూడా అనుగ్రహించుగాక అని చెప్పి తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్యః.